పాశ్చాత్య చరిత్రకారుడు ఒక ఆయన, సికిందర్ బేగమే అనుకుంటాను, ఆవిడ పరిపాలన చేస్తూ ఉంటే ఆవిడ రాజ్యాన్ని చూసి ఏ దేశంలోనన్నా ప్రజలు సుభిక్షంగా సంతోషంగా ఉన్నారంటే తప్పనిసరిగా పాలన చేస్తున్నటువంటిది స్త్రీ అని నేను అర్థం చేసుకుంటాను అని చెప్పి పాశ్చాత్య చరిత్రకారుడు రాశాడు.
ఆ! ఓకే. బా!
అలాగే మనకిక్కడ రుద్రమదేవి 30 ఏళ్ళు పరిపాలన చేసింది.
హ్మ్.
ఈ 30 ఏళ్ళు పరిపాలన చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా చేసిందంటే ఆ మాతృహృదయం అండి.
ఎగ్జాక్ట్‌లీ.
3 సంవత్సరాలకు సరిపడినటువంటి ఆహార ధాన్యాలు ధాన్యాగారంలో ఉంచిందిట.
బా!
అంటే ఎవరైనా యుద్ధానికి వచ్చినా కోటలోంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేకపోతే మరి ఆహారానికి వెతుక్కోనక్కర్లా.
ఆ!
అలాగే కరువు రావచ్చు, అనావృష్టి రావచ్చు, అతివృష్టి రావచ్చు. ఏదొచ్చినా ఒక ఏడాది రెండేళ్ళు ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి వచ్చి 3 ఏళ్ళు ఉండొచ్చు. అందుకని 3 ఏళ్లకు కావలసినటువంటి ధాన్యం ధాన్యాగారంలో సిద్ధంగా పెట్టి ఉంచిందిటండి. ప్రజలందరూ ఆవిడ్ని తల్లిలాగా చూసుకునేవారట.
అవును.